శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి కొన్ని వివరాలు, అలాగే వారిని చేసుకోవడానికి, వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు మనం కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ఏ అమ్మాయి అయితే పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనాపాటిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉందో ఆ అమ్మాయిలకి జ్యోతి మ్యాట్రిమోనీ వారు ఉచితంగా సేవలు అందజేస్తున్నారండి. ఎందుకంటే సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడం ఇది ఎవరో పక్కవాడి బాధ్యత కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. మనందరం కూడా కలిసి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవాలి అంటే శాస్త్రము ఎవరిని ఏ పని చెయ్యాలని వారిని వినియోగించుకోమని చెప్పిందో మనం వారిని ఆ పనికి ఉపయోగించుకోవాలి. మరి ఈ పురోహితులు, అర్చకులు, ఘనాపాటీలు అందరూ కనుక వారి వృత్తి ధర్మాన్ని వదిలేస్తే కనుక సృష్టి ధర్మమే దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది. తద్వారా సనాతన ధర్మం కుంటుపడుతుంది. కాబట్టి మన సనాతన ధర్మం నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి అందరూ కూడా మీకు తెలిసినటువంటి అమ్మాయి ఎవరైనా ఉండి పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనాపాటిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉంటే వెంటనే మా ఆఫీస్ నెంబర్లకి తెలియజేసినట్లయితే మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా వారికి చక్కటి సంబంధం చూపించడమే కాకుండా వారికి పూర్తిగా ఉచితంగా సేవలు అందజేస్తామండి. పురోహితులందరూ కూడా చాలా చక్కటి ఆదాయాన్ని కలిగి ఉంటున్నారు, చక్కటి ఆస్తిపాస్తుల్ని కూడా కలిగి ఉంటున్నారు. ఇది గమనించాలి. అలాగే విడాకులు తీసుకోవటం కూడా ఎక్కువ శాతం సాఫ్ట్వేర్ ఇంజనీర్లలో ఉంటుంది, కానీ పురోహితుల్లో అసలు చాలా తక్కువ శాతం ఉంటుందండి. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ఆడపిల్లల తల్లిదండ్రులు కూడా వారి అమ్మాయిని పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి ఇవ్వడానికి ముందుకు రావాలని కోరుకుంటూ, అలా వివాహం చేసుకోవడానికి ముందుకు వచ్చినటువంటి అమ్మాయిలందరికీ కూడా జోహార్లు, జేజేలు చెప్తూ మనం ముందుగా పురోహితులను చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు చూద్దాము. అమ్మాయి పేరు నాగశ్రీ. 12/10/1991లో పుట్టిందండి. 12:12 నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. వరంగల్లో పుట్టింది. 6000 నియోగులండి వీరు. భారద్వాజ గోత్రము, అనురాధ నక్షత్రం 4వ పాదము, 5 2 ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంఏ చేసింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126 333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు క్రాంతి. అమ్మాయి 94లో పుట్టిందండి. ఉదయం 12:09 పుట్టింది. కోరుకొండలో పుట్టిందండి. వైదికి వెల్నాళ్ళండి వీళ్ళు. కాశపత గోత్రము, అనురాధ నక్షత్రం 1వ పాదము, 5 2 ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126 333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు మాధురి. 17/6/1991లో పుట్టిందండి. 9:55 ఉదయం పూట పుట్టింది. రాజోల్లో పుట్టింది. వైదికి వెల్నాళ్ళండి.
వాధూలస గోత్రము, మఖా నక్షత్రము, 5'4" ఎత్తుంటుందండి అమ్మాయి. 10వ తరగతి చదివింది. ప్రస్తుతం ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. వీరికి మరొకసారి జయజయలు చెప్తూ మనం పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు సత్యనారాయణ. 7/4/1978లో పుట్టాడండి. కొల్లూరులో పుట్టాడు. వైదిక వెన్నాళ్ళండి. కౌశిక సగోత్రము, పుష్యమి నక్షత్రము, 5'6" ఎత్తుంటాడండి. డిప్లొమా చేశాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. 60,000 రూపాయలు నెలకి ఆదాయం. చూసారు కదా ఎంత చక్కటి ఆదాయం ఉందో. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రఘునందన్. 1/1/77లో పుట్టాడండి. 8 గంటలకి ఉదయం పూట పుట్టాడు. దొంతిలో పుట్టాడు. వైదిక స్మార్థులండి. కౌండిన్య గోత్రము, శ్రవణ నక్షత్రం 4వ పాదము, 5'9" ఎత్తుంటాడండి అబ్బాయి. బీఎస్సీ బీఈడి చేసి కూడా అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. 40,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు జనార్దన స్వామి. 23/9/1982లో పుట్టాడండి. రావులపాలెంలో పుట్టాడు. వీళ్ళు వైఖానసులండి. ఆత్రేయ సగోత్రము, జ్యేష్ఠ నక్షత్రం 2వ పాదము, 6 అడుగులు ఎత్తుంటాడండి. బీఎస్సీ చేశాడు అబ్బాయి. పౌరోహిత్యం చేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. కాబట్టి పురోహితులకి, అర్చకులకి మరియు ఘనాపాటీలకి మన అమ్మాయిని ఇవ్వటానికి కూడా మనం సిద్ధపడవచ్చు. ఎందుకంటే వారికి చక్కటి ఆదాయం ఉంది, వారికి భార్యాస్థానపు విలువ తెలుసు కాబట్టి భార్యని ఎంత అపురూపంగా చూసుకోవాలో తెలుస్తుంది. కాబట్టి అందరం కూడా ఒక్కసారి నించుని ఆలోచిద్దాం, మన అమ్మాయిని కూడా పురోహితులకి ఇవ్వటంలో తప్పేమీ లేదు అని మనది మనం కనుక సమర్థించుకుంటే తప్పకుండా వారికి వివాహం చేసినట్టు ఉంటాము, చక్కటి అల్లుణ్ణి కూడా సంపాదించుకున్న వాళ్ళం అవుతాము. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.